ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ధనుర్మాసము ఒక విశిష్టమైన మాసము. కాలాన్ని కొలిచేందుకు చంద్రమాన, సౌరమానాలు అతి ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దాన్ని బట్టి చంద్రమానం లెక్కిస్తారు. అలాగే సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించటాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన సమయము ధనుసు సంక్రమణగా పేర్కొంటారు. అలాగే ధనుసు రాశిలో సూర్యుడు ఉండే కాలాన్ని ధనుర్మాసము అంటారు. మానవులకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు అంటారు. ఈ నేపథ్యంలో ధనుర్మాసము రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ తేదీ, ధనుర్మాసము రెండు వేల ఐదు ముగింపు తేదీ, అసలు ధనుర్మాసం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. పండుగకి ఒక నెల ముందు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించటంతో ఈ ధనుర్మాసం మొదలవుతుంది. తిరిగి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సంక్రాంతి రోజుతో ఈ ధనుర్మాసం అనేది ముగుస్తుంది. ధనుర్మాసం ప్రారంభాన్ని పల్లెటూరులో సంక్రాంతి నెల అని అంటారు. భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం ఈ ధనుర్మాసం. అలాగే కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్యపై ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతనే మరణించిన విషయం తెలిసిందే. ధనుర్మాసం కూడా విశేషమైన ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన మాసం. ఈ ఏడాది ధనుర్మాసం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం రోజుతో ప్రారంభమవుతుంది. అనంతరం భోగి పండుగ రోజు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగుతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ రాత్రి ప తొమ్మిది గంటల పన్నెండు పదకొండు నిమిషాలకు మకర సంక్రమణం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయము సాయంత్రము ఇంటిని శుభ్రం చేసి రెండు పూటలా దీపారాధన చేయటం వలన శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ ధనుర్మాసాన్ని మనం పండగ నెల అని అంటాము. ధనుర్మాసం విష్ణు పూజకు అత్యంత విశేషమైనదిగా భావిస్తారు. తిరుమలలో అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. అలాగే మిగిలిన విష్ణు ఆలయాల్లో కూడా ఉదయం అర్చనలు చేసి నివేదనలు సమర్పించి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా పిల్లలకు పంచటాన్ని బాలభోగము అంటారు. అలాగే ధనుర్మాసం అనేది దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిదని పండితులు చెప్తున్నారు. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే సంక్రాంతి పండుగ రోజు ఉత్తరాయణం పెట్టే వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజుల పాటు విష్ణు ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. ధనుర్మాసంలో స్నానము, దానము, హోమము, వ్రతం చేయటం, పూజలు చేయటం అత్యంత శుభప్రదం. పవిత్రమైన ధనుర్మాసంలో ఉదయము సాయంత్రం క్రమం తప్పకుండా దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల దరిద్రాలన్నీ దూరమవుతాయని విశ్వాసం. ముఖ్యంగా గురువారము, శుక్రవారం రోజుల్లో శ్రీ మహావిష్ణువులు లక్ష్మీదేవిని పూజిస్తారు. ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామునే అందమైన ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు, గుమ్మడి పూలు ఉంచి వాటిని బియ్యం పిండితో పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించి పూజిస్తారు. మహాలక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వలన శుభం కలుగుతుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణోత్సవం అనేది వైష్ణవ దేవాలయాల్లో ధనుర్మాసం సమయంలో నిర్వహించబడే అతి ముఖ్యమైన ఆచారం. సాధారణంగా శ్రీ గోదాదేవి మరియు శ్రీ రంగనాథ స్వామి వారి వివాహం ధనుర్మాసం చివరి రోజున జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు వారి ఆజ్ఞ మేరకు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించినట్లు చెప్తారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుడు లేదా శ్రీ రంగనాథ స్వామి వారిని పూజించాలి. తిరుప్పావై పాసురాలను రోజుకు ఒకటి జ్ఞానం చేయాలి. స్వామివారికి, అమ్మవారికి పొంగలి నివేదించాలి. ధనుర్మాసంలో ఒక పూట భోజనం, బ్రహ్మచర్యం పాటించడం అత్యంత శ్రేష్టం. గోదాదేవి శ్రీ రంగనాథుల కళ్యాణం చేయటం పరమ విశిష్టం. మనసు, వాక్కు, శరీరం ఈ త్రికరణలను అత్యంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.